హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to అనులోకి vlogs. మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు కానీ లైక్లు రావట్లేదు, లైక్ చేయండి అందరూ. మనకి ఎంత లైక్లు చేస్తే వీడియో అనేది వేరే వాళ్ళకు కూడా షేర్ అవుతుందన్నమాట. సో నేను ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు తమ్నైల్ చూసారు కదా, తెలంగాణలో బగారా రైస్ చికెన్ కర్రీ ఎలా చేసుకుంటారో ఈరోజు మేము అలా చేస్తున్నాము ఇంట్లో. మీరు కూడా చూడండి ఎలా చేశాను ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇవి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము, ఎలా చేస్తాను ఏంటి అనేది చూపిస్తాను.
రైస్కి అయితే అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నానండి నేను ముందుగానే. ఏమేమి కట్ చేసుకున్నాను, ఆనియన్స్ అండ్ పుదీనా, కొత్తిమీర, తర్వాత బగారా ఆకు, తర్వాత సాజీరా అండి, చెక్క, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, ఇంకా అన్నీ మనకి బగారాలోకి ఏమేమి వేసుకుంటామో అవన్నీ తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇవన్నీ ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకొని చూపిస్తాను చూడండి.
కళాయి పెట్టుకున్నానండి నేను. రైస్ కుక్కర్లో చేస్తున్నాను. సో అందుకని తాలింపు ఒకటి ఇందులో చేస్తున్నాను, స్టవ్ మీద చేస్తున్నాను. నేను వచ్చేసి ఇప్పుడు నెయ్యి వేసుకుంటున్నానండి కొంచెము. నేను కొంచెం నెయ్యి, కొంచెము ఆయిల్ వేసుకుంటున్నాను. ఫస్ట్ ఇప్పుడు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకుంటే ఏంటంటే నాకు ఫ్లేవర్ అనేది నచ్చుతుంది, బాగుంటుంది. నెయ్యి వేసుకుంటే టేస్ట్ వేరే వస్తుంది కొంచెం. సో అందుకనే నెయ్యి వేసుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటాను. ఎందుకంటే రైస్ కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి కళాయి పెట్టి నేను ఇలా చేస్తున్నాను అనమాట. మీరైతే డైరెక్ట్ మీరు ఏ గిన్నెలో అయితే వండుకుంటారో ఆ గిన్నెలో చేసేసుకోవచ్చు. ఆయిల్ వేసుకున్నాను. బియ్యం అయితే కడిగి పెట్టుకున్నానండి ఆల్రెడీ. ఇప్పుడు ఇంకా ఆయిల్ హీట్ అయిందనమాట. ఇప్పుడు నేను ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నవి ఇవన్నీ అందులో వేసేసుకుందాము. ఫస్ట్ బగారా దినుసులు వేస్తున్నాను, ఆ తర్వాత సాజీరా వేసుకున్నాను, ఇంకా తర్వాత ఆకు వేస్తున్నాను, బగారా ఆకు. తర్వాత మిర్చి వేసాను. వేసి కొంచెం అంటే అది మిర్చి చిటపటా ఉంటుంది కదా, అందుకనే ఆగాను. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుంటున్నాను. కలుపుకుందామండి. చాలా టేస్ట్ ఉంటుంది. అంటే రొటీన్గా అదే చేసుకోకుండా వైట్ రైస్ చికెన్ కాకుండా ఇలా ట్రై చేస్తే సింపుల్గా అయిపోతుందండి. మనం ఓన్లీ తాలింపు ఒకటే పెట్టుకోవడము అంతే. అందులో కలిపి రైస్లో కలిపేసుకుంటే అయిపోతుంది. రైస్కు సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను నేను. టేస్ట్ అయితే మనం వైట్ రైస్లోకి దీంట్లోకి చాలా డిఫరెంట్ ఉంటుందండి. కరివేపాకు వేసుకున్నాను.
తర్వాత అల్లం పేస్ట్ వేసుకుంటున్నానండి. అవన్నీ మగ్గిపోయినాయి, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మగ్గిపోయినాయి. అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం పేస్ట్ కొంచెం మగ్గగానే మనం రైస్లో కలిపేసుకోవచ్చు. ఇది ఫ్లేవర్ బాగా వస్తుందండి అల్లం పేస్ట్ వేసుకుంటే. ఇంకా తర్వాత ముందుగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా వేస్తున్నాను ఇందులోనే. వేసుకొని ఒక్క నిమిషం అలా ఉంచుకొని రైస్లో కలిపేసుకుందాం. ఎమ్మటే ఒక్కసారి కలుపుకుందాము. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ ఉంది కదా అండి, మీకు ఎంతైతే రైస్ మీరు వేసుకుంటారో అంత వేసేసుకోండి, ఎంత పోసుకుంటారో అనేది బియ్యము. తర్వాత ఇంకా నేను ఇందులోకి కలిపేస్తున్నాను. బగారాలోకి కొంచెం వాటర్, రోజు పోసుకునే వాటర్ కంటే కొంచెం తక్కువ పోసుకుంటే రైస్ అనేది కొంచెం పొడి పొడిగా ఉంటుంది, బాగుంటుందండి. అలా ట్రై చేయండి. కొంచెం తక్కువ పోసుకోండి, మీరు రోజైతే ఎంతైతే పోసుకుంటారో దానికి కొంచెం తక్కువ పోసుకోండి. నేనైతే నార్మల్ రైస్తోనే, మన ఇంట్లో డైలీ వండుకునే రైస్తోనే వండుతున్నాను. సపరేట్గా బగారా రైస్ ఉంటుంది కదా, అదేం వండట్లేదు. ఆ తర్వాత దీంట్లోకి మసాలా అంటే ఇలాచి, దాల్చిన చెక్క ఇవన్నీ పట్టింది ఉంటుంది కదండి మసాలా, ఆ మసాలా వేసుకున్నాను. ఇప్పుడు నేను రైస్కి సరిపడే అంత నేను చూసి వేసుకున్నాను. తర్వాత కలిపేసుకోవాలి. ప్లీజ్ అండి, ఖచ్చితంగా అయితే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఇంకా వేరే వాళ్ళకు కూడా షేర్ అవుతుంది. ఇప్పుడు చికెన్ వండుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని మీరు సపోర్ట్ చేస్తుంటుంటే ఇంకా నాకు చేయాలనిపిస్తుంది. ఎందుకంటే చూస్తుంటుంటే చూస్తున్నారు వీడియోస్, మనం చేద్దాము ఇంకా అని ట్రై చేయాలనిపిస్తుంది. సో అందుకనే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందామండి. నేను 3/4 కేజీ చికెన్ తీసుకున్నాను. ఆయిల్ 3 నేను వేస్తున్నాను కదా, 3 పావులు వేస్తున్నాను. దాంట్లో ఉన్న దాంతో 3 వేసుకుంటున్నాను. మీరు ఎంతైతే చికెన్ తీసుకుంటారో అంత వేసుకోండి ఆయిల్. అంటే చికెన్ మామూలుగా ఇంకా అందరూ వండుకుంటారు కదండి, ఏంటి అని అంటే నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తున్నాను. ఇంకా ఇప్పుడు జీలకర్ర వేసాను, తర్వాత కొంచెం ఆవాలు వేసాను.
ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు. ఎట్లా వచ్చింది వీడియో ఏంటి అనేది, ఏమన్నా మార్చుకోవాలా ఏంటి అనేది కామెంట్ చేయండి. తర్వాత ఆనియన్స్ వేసుకుంటున్నాను, పచ్చిమిర్చి వేసుకుంటాను, కరివేపాకు వేసుకున్నాను. ఇది కలిపేద్దాం ఇప్పుడు. చికెన్ అయితే నేను కడిగి పెట్టుకున్నానండి. కడిగి పెట్టుకొని ఇంకా ఇప్పుడు అందులో వేసేసుకుందాము. ఆనియన్స్ అవి మగ్గిపోయినాయి, మిర్చి వేసుకొని కలుపుకుందాము. కలుపుకొని మొత్తం కలిసేలాగా, ఆయిల్లో కలిసేలాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి పక్కకు పెట్టేస్తే ఏమవుతుందంటే అందులో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చేసిన తర్వాత ప్రాసెస్ ఏంటి అనేది చూద్దాము. బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసుకుంటే వాటర్ వచ్చేస్తుంది బయటికి. అలా అంటే అప్పుడు స్మెల్ రాదనమాట మనకి. వాటర్ బయటకు వచ్చేసి బాగా మగ్గితే స్మెల్ రాదు. అట్లా కొంతమంది చేస్తే కొంచెం స్మెల్ వస్తుంది. అలా ఎందుకు వస్తుందో ఏంటో తెలియదు. నేను ఎప్పుడు చేసినా కూడా అలా అయితే స్మెల్ అయితే రాదు. అలా వాటర్ బయటకు వచ్చి ఆ వాటర్ మొత్తం కొంచెం ఇనికిపోయేంత వరకు అయితే ఉండాలండి. ఇప్పుడు ఒకసారి చూద్దాము. చూడండి, వాటర్ బయటకు వచ్చేసాయి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని మళ్ళీ ఇప్పుడు ఉన్న వాటర్ ఏవైతే బయటకు వచ్చాయో అవి మొత్తం ఇనికిపోయేంత వరకు మగ్గించుకుందామండి. వాటర్ అనేది అసలు కర్రీలో లేనంత వరకు వేయించుకుంటేనే కర్రీ అనేది టేస్ట్ వస్తుంది. ఎప్పుడైనా కూడా స్మెల్ రాదు. మెయిన్ మనకి ఏంటంటే తినేటప్పుడు స్మెల్ వస్తే అది తినాలనిపించదు. మీరు ఎప్పుడన్నా అంటే ఎవరన్నా చేసినా ఎట్లన్నా ఎప్పుడన్నా చూసారో లేదో, గమనించారో లేదో అట్లా అన్నమాట. అందుకనే ఇప్పుడు నేను మూత పెట్టేసుకుంటాను. పసుపు వేసాను కదా, మూత పెట్టుకుంటున్నాను. మూత పెట్టుకొని ఇంకా మళ్ళీ ఒక 5 మినిట్స్ అట్లా వదిలేస్తే మళ్ళీ ఉడుకుతుంది అనమాట. చూడండి, ఇంకా వాటర్ ఉన్నాయి. అట్లా ఆ వాటర్ మొత్తం ఇనికిపోయేంత వరకు ఉండాలండి. ఆ వాటర్ మొత్తం పోతుంది, పోయేంత వరకు ఉండాలి. మనం ఇందాక రైస్ పెట్టుకున్నాం కదా, అది ఆల్రెడీ పొంగొచ్చేసింది. ఒక్కసారి కలుపుకోవాలి, ఎందుకంటే ఆకులు అవన్నీ ఉంటాయి కదండి, కొత్తిమీర పుదీనా అవన్నీ పైకి వచ్చేస్తుంటాయి. ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఎక్కువ రైస్ కలుపుకున్నా కూడా ఇరిగిపోతుంది. సో అందుకనే నేను 2 టైమ్స్ కంటే ఎక్కువ కలపనండి రైస్ అయ్యేటప్పుడు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చికెన్ చూద్దాము ఎక్కడి వరకు వచ్చింది ఏంటి అని.
ఇప్పుడు నేను కొంచెం వాటర్ మొత్తం పోయినాయి, కొన్ని ఉన్నాయి. అప్పుడు నేను అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. మొత్తం వాటర్ పోయినాక వేసుకున్నా కూడా ఏమవుతుందంటే అల్లము మాడిపోతుంది, అడుగంటుతుంది. సో కొంచెం వాటర్ ఉన్నప్పుడు వేసుకోవాలి అల్లము. అల్లం పేస్ట్ వేసుకొని కలుపుకుంటున్నాను. చికెన్లో అల్లం పేస్ట్ వేయగానే స్మెల్ అనేది సూపర్గా వస్తుందండి. స్మెల్ అనేది ఇంక ఇప్పటి నుంచి స్టార్ట్ అయిపోతుంది. అది ఇంకా ఎప్పుడైపోతుందా ఎప్పుడు తినాలా అన్నట్టు ఉంటుంది. ఇంకా కలిపేసుకుందాం. ఇప్పుడు కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. రైస్ చూడండి అయిపోయిందండి ఆల్మోస్ట్, ఇంకా వాటర్ మొత్తం అయిపోవచ్చినాయి. అది ఒకసారి ఇప్పుడు ఇంకా లాస్ట్ అండి, నేను సెకండ్ టైం ఇది కలిపేది. మళ్ళీ ఒకసారి కలుపుకుంటే ఆ సైడ్కి వెళ్ళిన మనం కొత్తిమీర పుదీనా ఇవి ఏవైతే ఉన్నాయో కరివేపాకు అవన్నీ కొంచెం రైస్లోకి మిడిల్లోకి వచ్చేస్తాయి. ఇంకా అల్లం పేస్ట్ పెట్టిన తర్వాత చూద్దాము. చూడండి వాటర్ మొత్తం పోయింది. వాటర్ పోయి మొత్తం ఆయిల్ వచ్చింది చూడండి, సైడ్స్కి మొత్తం ఆయిల్ వచ్చేసింది. ఇట్లా చూడండి ఆయిల్ వచ్చేసింది. ఇంకా ఇప్పుడు మనము కారం పెట్టుకుందాము. నేనైతే 2.5 స్పూన్స్ పెట్టుకుంటున్నానండి. మీరు ఎలా తింటారు, స్పైసీగా తింటారా లేదంటే నార్మల్గా తింటారా, మీరు తినే విధానంగా మీరు పెట్టుకోండి. ఇందులో అయితే సాల్ట్ లేదండి కారంలో, సో నేను అందుకనే సాల్ట్ వేసుకుంటున్నాను. కర్రీకి సరిపడేంత సాల్ట్ వేసుకుంటున్నాను. నేను 1.5 స్పూన్ వేసుకుంటున్నానండి సాల్ట్. ఆల్రెడీ ఎందుకంటే రైస్లో కూడా వేసాం కదా, మళ్ళీ రైస్లో ఈ కర్రీలో ఎక్కువైపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. కొంచెం తక్కువ ఉన్నా మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువ అవుతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. సో చూసుకొని వేసుకోండి మీరు. కలిపేసుకుంది ఇంకా మళ్ళీ మూత పెట్టేసుకుందాము. వీడియోస్ ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా కూడా షేర్ చేయండి. ఇప్పుడు నేనేంటంటే చికెన్లోకి హాట్ వాటర్ పోసుకుంటానండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఆ వాటర్ వేడైపోయినాయి, ఇందులో పోసేసుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఇలా పోసుకోవడం వల్ల. నేనైతే కర్రీకి ఎంతైతే సరిపోతుందో అంత పోసుకుంటున్నాను. కొంచెం మాకు గ్రేవీ కావాలి, సో ఆ చికెన్ కొంచెం ఉడికి అయ్యేసరికి కొంచెం వాటర్ అనేది తగ్గిపోతుంది కదా. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇందులోకి మసాలా వేసుకుంటున్నాను నేను. అదే దాల్చిన చెక్క, ఇలాచి ఇవన్నీ పట్టిన మసాలా ఉంది కదా, అది వేసుకున్నాను. వేసుకొని తర్వాత కొత్తిమీర పుదీనా కూడా వేసుకున్నాను నేను, కనిపిస్తుంది కదా అండి. ఇంకా కొంచెం మసాలా వేస్తున్నాను. తర్వాత ఒకసారి కలుపుకొని
చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. రైస్ అయిపోయిందండి, చూపిస్తున్నాను. చూడండి ఎట్లా ఉందో రైస్. కర్రీ కూడా ఆల్మోస్ట్ 50% ఉడికిపోయిందండి. ఇది నేను సండే రోజు చేశాను వీడియో అనేది. ఇంకా చూడండి కర్రీ ఉడికిపోయింది. ఆయిల్ చూసారా సైడ్కి వచ్చేసింది. సండే రోజు చేసింది, ఈరోజు మండే పెడుతున్నాను. కొత్తిమీర వేసుకుంటున్నాను. లైట్ ఇందాక వేసుకున్నాను కానీ కొంచెం కలర్ కోసం వేసుకున్నాను, గ్రీన్గా కనిపిస్తుంది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇంకా అయిపోయిందండి. చూద్దాం ఎలా ఉందో టేస్ట్, చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇలా నేనైతే మంత్లో 2 టైమ్స్ ఇలా చేస్తాను. 2 టైమ్స్ వైట్ రైస్ చికెన్ చేస్తాను. ఎప్పుడు వైట్ రైస్ అట్లా తినాలన్నా కూడా కొంచెం డిఫరెంట్ టేస్ట్ అనేది వస్తుంది కదా అట్లా. ఇప్పుడు చికెన్ వేసుకుందాము. చూడండి చికెన్ ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుందండి, ఏం లేదు. మామూలుగా కోపు ఒకటే వేసుకోవడము, అంటే బగారా రైస్లోకి మామూలుగా మనం ఏమైతే యూస్ చేస్తామో అవి వేసుకుంటే అయిపోతుంది ఈజీగా. ఇంక ఇప్పుడు లోకీకే పెడుతున్నాను, వాడి రియాక్షన్ ఎట్లుంటుందో చూడాలి. ఎప్పుడు పెడతానా అని ఎగ్జైట్మెంట్లో ఉన్నాడు వాడు. ఇప్పుడు చూస్తున్నాను అంటే ఫస్ట్ వానికే పెడతావా అని అడుగుతుంది అమ్మమ్మ. సో అందుకని చూస్తున్నాను. వాడు చూడండి ఎలా చూస్తున్నాడో, ఎప్పుడు పెడుతుందా అని చూస్తున్నాడు. కానీ కొంచెం వేడిగా ఉందని కలపడానికి కూడా రావట్లేదు.
సూపర్ ఉంది.
సూపర్ ఉందా? బాగుందా? అంతే అండి వీడియో అయితే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు చెప్పు నాన్న.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank.